అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో అందరము కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు తండ్రి. వేలాది స్తోత్రములు, స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు దేవా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నీ పాదాల చెంతకు వచ్చాము తండ్రి. గొప్ప దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు, కరుణ గల దేవాని స్తోత్రములు. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా నీకు వందనాలు. దయగల దేవాని స్తుతులు ప్రభువ, గొప్ప దేవుడా నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా నీకు వందనాలు తండ్రి. రాత్రికాల సమయంలో ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా ప్రభువా దేవా తండ్రి క్షేమమైనటువంటి రాత్రిని మాకందరికీ అనుగ్రహించే వందనం బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. కృపగల దేవా నీ స్తోత్రములు తండ్రి. దేవా ఈ ఉదయకాల సమయం అంతా నువ్వే సహాయం చేయమని అడుగుతా ఉన్నాము ప్రభువా. మేము చేసేటువంటి ప్రతి పనిలో దేవాని కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాము తండ్రి. జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి దేవా తండ్రి ఉండటానికి మీరే సహాయము చేయండి యేసయ్యా నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. వారు చేయుచున్నటువంటి పనులన్నింటిలో ప్రభువ తండ్రి జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. తెలివి చేత వారిని నడిపించమని అడుగుతా ఉన్నాను తండ్రి నీకు వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు. కనికరము గల దేవా నీ స్తోత్రములు ప్రభువా. చెయ్య తలపెట్టిన ప్రతి పని చేయటానికి నీ కృప చూపించండి. పూనుకున్న ప్రతి పని ప్రారంభించటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. ఉదయకాలం కోసం ఎంతమంది ఆశతో ఎదురు చూశారు ప్రభు, వారి ఆశను నెరవేర్చమని అడుగుతా ఉన్నాను. ఈరోజు చేయవలసిన పనులన్నీ చేయటానికి నీ కృప చూపించండి ప్రభువా. దేవానికి వందనాలు దేవాతను మేము చేయు పనులన్నింటిలో ప్రభువా జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి. ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా నీకు వందనాలు యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. రాకపోకల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. దేవాతండ్రి వాహనాలకు దేవతని క్షేమము క్షేమము నిమ్మని అడుగుతా ఉన్నాను. ప్రయాణాలు దేవ సరళము చేయమని అడుగుతా ఉన్నాం దేవా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి. కుటుంబాల్లో శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత నిమ్మని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రం. చదువుచున్న బిడ్డలకు జ్ఞానము నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువ.
గొప్ప దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తుతులు తండ్రి. ఉదయకాల సమయం అంతా తండ్రి మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరచమని, క్షేమకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయముగా దేవాతని ప్రభు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.